కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఊపు అందుకుంది అని భావిస్తున్నాను. అయితే ముఖ్యంగా నిరుద్యోగుల సమస్య సార్, తమ రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్లాలని నేను విన్నపిస్తున్నాను. జియో నంబర్ మూడు పోయిన తర్వాత నుంచి గత వైసీపీ పరిపాలన నుండి సుమారుగా ఇప్పటి వరకు గిరిజన ఆదివాసీ నిరుద్యోగులు ఇరవై వేల పోస్టులు నష్టపోయాం సార్. మొన్న మెగా డిఎస్సి అని ఆదివాసులకు దగా డిఎస్సి చేశారు. నాలుగు వే నాలుగు వేల పోస్టులు భర్తీలో మైదాన ప్రాంతం నుండి తీసుకొచ్చి గిరిజన నిరుద్యోగులకు చాలా అన్యాయం చేశారు సార్. తమరు ఆదివాసులకు నిరుద్యోగ ఉద్యోగ భద్రత చట్టం తీసుకురావడం కోసం మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారికి పార్లమెంట్ లో ప్రస్తావించడానికి మన అందరి తరపున తమరు తెలియజేస్తారని ఈ మాట తమరు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూటమి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అరకు నియోజకవర్గంలో వచ్చి ఎన్నికల్లో పర్యటించి ఆదివాసులకు ఆశభంగం చూపెట్టారు. జియో నంబర్ మూడు పునరుద్ధరిస్తాను, చట్టబద్ధత కల్పిస్తానని నేటికి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి కూడా అమలు చేయలేదు. మేము ఎన్ని నిరుద్యోగులు పోరాటం చేస్తున్నాం, పత్రికా ప్రకటనలు ఇస్తున్నాం మీడియా ద్వారా. వచ్చే శుక్రవారం అరకువేలిలో నిరాదీశ చేపడుతున్నాం సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరు పది మందితో రావాలనేసి అందరికీ సభ్యమానంగా కోరుతున్నాం సార్. ఇరవై తేదీన నిరోధ నిరుద్యోగులతో కాంగ్రెస్ పార్టీ అరకువేలి నడిబొడ్డున నిరాహార దీక్ష చేపడుతున్నాం. జిల్లా అధ్యక్షులు అందరూ కోఆర్డినేటర్లు రావాలి, వచ్చి ఫోటో తీసుకుని వెళ్ళిపోతే బాగుండదు. అందరూ సాయంకాలం వరకు ఉండాలి.
విను, జిల్లా అధ్యక్షులు పావన ధర్తి మీద కాంగ్రెస్ నాయకులందరినీ కలిసి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకు పోతే మనం ప్రజల హృదయాల్లో మళ్లీ వారి ఆ గౌరవాన్ని సంపాదించుకుందాం, ప్రజల ఆశీర్వాదాన్ని పొందుదాం. మరి జగన్మోహన్ గారిని ఒకసారి చూశారు, ఒక్కసారి ఓటు వేద్దామని. అది వారి పాలన చూసి ప్రజలకు నచ్చక మరి తెలుగుదేశం మీద అభిమానం ఉన్నటువంటి వారు ప్రపంచ నలుమూలల నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఓడించి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ రెండేళ్లలో ఆ కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళు ఎవరైతే ఓటు వేశారో వాళ్ళు ఇదేంద్రా ఇట్లా చేస్తా ఉన్నారు, ఇట్లా ఫెయిల్ అయిపోతున్నారు అనేటువంటి భావంలో ఉన్నారు. పైకి చెప్పడంలా అందరికీ తెలుసు, ఒక లడ్డు కాదు, ప్రతిరోజు అదే ప్రజల సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటే అంటుంది, మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ అపచారం చేసిన వాళ్ళని మీరు గుర్తించి జైలుకు పంపించి వారి మీద చర్య తీసుకొని ఈ వివాదానికి పూర్తిగా ఇంకా సమాప్తం చేయండి. చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ముఖ్యం. మీ భాష మార్చుకోండి, కొంచెం సంస్కృతి, తెలుగు సంస్కృతి తిట్టుకోవడం ఇవి కావు. తర్వాత కులాల రాజేసి మానండి. ఎంత ఎంత బాధగా ఉందంటే ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం ఇంత కులాలుగా విడిపోవటం, ఆ వైషమ్యాలు, కుల వైషమ్యాలు, కులం మీద అభిమానం ఉండటం ఓకే, కానీ దురభిమానం, వైషమ్యాలు ఉండటం అది పొరపాటు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కులం, మతం భేదం లేకుండా అందరినీ ఆదరించింది, అందరి ఆశీస్సులు పొందింది, అందరి సేవ చేసింది. ఇంతవరకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏమైనా ప్రగతి జరిగింది, ఏమైనా ప్రాజెక్టులు కట్టారు, ఏమైనా మరి మంచి మంచి కర్మాగారాలు నిర్మించారంటే కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. సైకిల్ ఫ్యాక్టరీ కూడా పెట్టలేనటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇన్నిసార్లు పాలన చేసింది, కానీ ఏమిటి ఉపయోగం? ఉన్న వాటిని ఆదాని, అంబానీ, కొత్తగా జిందాల్ వారికి అమ్ముకొని ఈ గిరిజనుల సంపద అంతా కూడా దోచిపెడతా ఉన్నారు. చాలా బాధగా ఉంది. దయచేసి కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మూకుమ్మడిగా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళికతో ఈ కాంగ్రెస్ పార్టీ నిర్మాణంతో పాటు ప్రజల హృదయాలని దోచుకొని ప్రజల హృదయాలలో చోటు కొరకు ప్రయత్నం చేస్తూనే ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తుంది అనేటువంటిది అంశం. రెండోది ఏమిటంటే మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టంతో పాటు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చారు, హక్కులు ప్రసాదించారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని విషయాల మీద సామాన్య ప్రజలకు హక్కులు, విద్యా హక్కు, రైట్ టు ఎడ్యుకేషన్, అదేవిధంగా ఈ పనికి ఆహార పథకం అవన్నీ ఉండేవి. వాటన్నిటిని కలిపి ఆ జాతీయ ఉపాధి హామీ చట్టం అంటే ఒక పౌరుడు, ఒక సామాన్య కూలి చేసుకునేటువంటి వ్యవసాయ కూలి, లేకపోతే ఒక ట్రైబల్, దళిత, ఓబీసీ ఎవరైనా నాకు పని కావాలి అని అంటే పదిహేను గంటలు వాడికి పని ఇవ్వాలి, అది అతని హక్కు. కొత్తగా వీళ్ళు ఆ ఒక చట్టం తీసుకొచ్చారు, ఆ జీరామ్జీ సమ్, ఎవరికి తెలియదు అది ఎట్లా పలకాలో కూడా. సో దాన్ని తీసుకొని వచ్చి ఈ చట్టం బదులు ఆ చట్టం పెడుతున్నాం. దానిలో ఉన్నటువంటి లోపాలు వివరించడానికి ప్రజలకు, అయా మనకు అన్యాయం జరుగుతూ ఉంది, మనకు ఆ కొత్త చట్టం వద్దు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టమే కావాలి అనేటువంటి అంశం మీద ఉదాహరణకి నూట ఇరవై ఐదు రోజులు పని కల్పిస్తున్నాము కొత్త చట్టంలోని ఓ డోలు వాయిద్యాలు మోగించుకుంటున్నారు. మోడీ గారు ప్రసాదం, మోడీ గారి వరం, మోడీ గారు ఇచ్చినటువంటి కానుక. అయ్యా, ఈ పది సంవత్సరాల్లో వంద రోజులు పని కల్పించాలి అని చట్టంలో ఉంటే సరాసరి మీరు సంవత్సరానికి కల్పించిన రోజులెన్ని? యాభై నుండి యాభై రెండు, యాభై మూడు. మీకు నూట ఇరవై ఐదు రోజులు మేము సంవత్సరానికి పని కల్పిస్తామంటే ఎవరు నమ్ముతారు మీ మాట? మీ అబద్ధాల పుట్ట, మీరు చేసేటువంటి మోసం ఇది. దాన్ని ఒక్కదాన్ని హైలైట్ చేసుకుని ప్రచారం చేసుకున్నారు. ప్రచారమే వాళ్ళకి కావాల్సింది. డ్రెస్ మంచిగా డ్రెస్ వేసుకోవటం, అడ్రస్, డ్రెస్సు అడ్రస్, ఇదే. దానిలో ఇక చెప్పేవన్నీ అబద్ధాలే, చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, కానీ చేసేవన్నీ కూడా దుర్మార్గ పనులు. రాజ్యాంగాన్ని మాకు పూర్తిగా మద్దతు ఇవ్వండి, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఈ మాటలు బీజేపీ నేతలు చాలాసార్లు మాట్లాడారు. ఆ ప్రజాస్వామ్యం మాట్లాడతారు, కానీ జరిగేవన్నీ కూడా అప్రజాస్వామ్య పనులు. పార్లమెంట్ లో చర్చ జరగనివ్వరు. పార్లమెంట్ లో చర్చ లేకుండానే చట్టాలన్నీ కూడా చేసేస్తున్నారు. ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ప్రజాస్వామ్యవాదులు కానీ, రాజ్యాంగం నిలబడాలని కోరుకునేటువంటి వాదులు కానీ, అభివృద్ధి మీరు చెప్పిన మాట చెయ్యాలి అనేటువంటి కోరుకునే వారందరూ కూడా ఈ ప్రాంతీయ పార్టీలను చూశాం, మాకు ప్రాంతీయ పార్టీలు వద్దు, ఆ కాంగ్రెసే బెటర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒక మాట అంటా, కాంగ్రెస్ కూడా ఏదో పెద్ద అన్ని సరిగా ఉన్నాయని నేను చెప్పలేను. రాహుల్ గాంధీ పోరాడుతా ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా పోరాడాలి. ఆ రకమైన స్ఫూర్తితో పోరాడితే తప్పనిసరిగా అందులో కానీ ఇబ్బందులు ఉన్నాయి, కాంగ్రెస్ లో కూడా లోపాలు ఉన్నాయి. కానీ ఈ ఉన్న వ్యవస్థలో దౌర్భాగ్యంలో మహాభాగ్యం కాంగ్రెస్, అది మాత్రం చెప్పగలను. నేను ఓపెన్ గా హైకమాండ్ లో కూడా చెప్తాను, మీరు చేస్తున్న కొన్ని ఇబ్బందులు ఉన్నాయని నా వరకు చెప్పగలను. ఎందుకంటే మేము కాంగ్రెస్ పార్టీ చిన్నప్పటి నుండి చూశాం, కాంగ్రెస్ పార్టీ సేవ చేశాం, కాంగ్రెస్ పార్టీ ఎంతో మాకు మేలు చేసింది, ఒక మంచి పదవి ఇచ్చింది, కేంద్ర మంత్రి పదవి ఇచ్చింది. మాకు ఇప్పుడు పదవులు అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మళ్లీ యువకుల చేతికి నాయకత్వం అప్పచెప్పి పునర్నిర్మాణం చేసి ప్రజలకు సేవ చేసేటువంటి స్థితికి తీసుకొని వచ్చి ఆ నాయకత్వం యువకులకు అప్పచెప్పాలి అనే ఉద్దేశంతోనే మేమందరం కూడా తిరుగుతా ఉన్నాం. ఆ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం అదే ఉండాలి అని ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు అన్ని జిల్లాల్లో ఒక యాత్ర జరిపి రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే నెల కూడా ఈ ప్రాంతానికి రాబోతున్నారు. ఎక్కడ ఏ ఏ రకంగా జనాన్ని సమీకరిస్తారు, ఎవరు కార్డు హోల్డర్స్ ని ఏ రకంగా తీసుకొని వస్తారు అనేటువంటి అంశం మీద కూడా మా నాయకులతో చర్చిస్తాం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు బుల్లిబాబు గారి అధ్యక్షతన ఒక పది మంది What is called pub political affairs committee జిల్లా లెవెల్లో ఏర్పాటు చేసుకున్నాం. ఏ నిర్ణయమైనా ఇక నుండి ఒక్కరు తీసుకోరు, కాంగ్రెస్ పార్టీలో సమిష్టిగా తీసుకుంటారు. జిల్లాలో పది మంది కలిపి తీసుకుంటారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ ముప్పై మందితో. అదేవిధంగా నియోజకవర్గంలో కన్వీనర్ కోఆర్డినేటర్లు ఉన్నారు. ఆయన ఒక్కరే కాదు, నియోజకవర్గ స్థాయిలో కూడా ఎన్ని మండలాలు ఉంటే ఆ మండల అధ్యక్షులతో కలిపి ఒక రకమైనటువంటి కోఆర్డినేషన్ కమిటీ నియోజకవర్గ స్థాయిలో కూడా ఏర్పాటు చేసుకుంటాము. అదేవిధంగా మండల అధ్యక్షులు ఉన్నారు, వారికి తోడుగా మండలంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి ఒక పన్నెండు మందిని కలిపి మండల కోఆర్డినేషన్ కమిటీ అని కూడా ఏర్పాటు చేసుకుంటాము. వారు ఆ పన్నెండు మంది కలిపి ప్రతి గ్రామానికి వెళ్లి గ్రామంలో కూడా గ్రామ కాంగ్రెస్ కమిటీ ఏర్పాటు చేసుకుంటాం. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడి ఇంట్లో కాంగ్రెస్ జెండా ఉంటుంది. ప్రతి ఆఫీసులో కూడా కాంగ్రెస్ జెండా, మా పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ జెండా ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ జెండా ఉండాలి, హస్తం సింబల్ ఉండాలి. కాంగ్రెస్ పార్టీ ఏ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ, మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో స్వాతంత్రం ఎంతో. బీజేపీ వాళ్ళు కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఎప్పుడు కూడా స్వాతంత్ర సంగ్రామంలో ఒక్క రోజు కూడా పాల్గొనలేదు. బ్రిటిష్ వారికి తొత్తులుగా ఉన్నటువంటి వీరు రాజ్యాంగాన్ని కాపాడతారా? అది నమ్మాలా? ఒక ప్రక్క నుంచి నీరు గారుస్తున్నారు, ఇంకో పక్క నుండి కబుర్లు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ ఈ వాస్తవాలు ప్రజలకు చెప్పాలి. నాయకులందరూ కూడా ఒక్కొక్కరు ఒక రాహుల్ గాంధీ గారి లాగా అందరూ తయారై ప్రతి గ్రామానికి వెళ్లి ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణుల్ని ప్రజల హృదయంలో కాంగ్రెస్ రావాలి అని కోరుకుంటున్నారు. ఆ హృదయంలో ఉన్నటువంటి భావాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవటానికి సరే, మీరు ఎంత చాలా మంది మాట్లాడుతున్నారు, మీరు ఎంత చేసినా ఈ డబ్బుతో ఓట్లు కొనే ప్రవృత్తిని మీరు చూశారు, దాని ముందు బలాదు అని అంటున్నారు. కానీ ప్రజలు తలుచుకుంటే డబ్బులు లెక్క చేయరు, ఎవరు పని చేస్తారో వారికే ఓట్లు వేస్తారు. డబ్బే ప్రధానమైతే టాటా బిర్లాలు ఎప్పుడో ప్రధానమంత్రులు అయ్యేవారు. ఈ దేశంలో ప్రజల్లో ఒక మంచి భావం ఉంది, ఛీ ఇది పద్ధతి కాదు, ఎనీథింగ్ ఎక్సెస్ అయిపోతే, ఎక్కువ అయితే సహించరు. ఇప్పుడు ఏం జరుగుతా ఉంది, కూటమి ప్రభుత్వంలో ఉన్నట్టు కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు ఖనిజాలు అమ్ముతున్నారు, ఇసుక, బియ్యం, పేదలకు ఇచ్చే బియ్యం, సారాయి, వీటితో డబ్బులు సంపాదించి రెండు వేలు మూడు వేలు ఇచ్చి కొందాంలే అనేటువంటి వ్యాపారవేత్తలుగా తయారయ్యారు. కానీ పార్టీ అడ్డం పెట్టుకుని సేవ చేద్దాం అనేటువంటి భావం లేదు. ఇది రాజ్యాంగ పరంగా పాలన జరగడం లేదు.
స్థానభ్రంశం అంటే ట్రాన్స్ఫర్ ఇస్తారు అనే భయం కూడా ఉంది. ఒక రూల్ లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. పరిపాలన చాలా అవ అవసాన దశలో అంటే అధ్వాంత స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే సరైన పాలన ఉంటుంది. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని భాషలు కి అవకాశం ఇచ్చి అందరినీ కూడా ఆదరించేటువంటి ఒక ఐడియాలజీ కాంగ్రెస్ పార్టీ. మరి మీరు చూడండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని మరి పెద్దలు మన పూర్వీకులు మహాత్మా గాంధీ కావచ్చు, సర్దార్ పటేల్ కావచ్చు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, బాబు రాజేంద్ర ప్రసాద్, మౌలానా ఆజాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇలాంటి ప్రముఖులందరూ కలిసి ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యం ఉండాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైతే అనాదిగా ఆ కొన్ని ఇబ్బందులకు లోనై దూరంగా ఉంచబడ్డారో, అడవుల్లో ఉంచబడ్డారో వారందరికీ ఒక రకమైన గౌరవం ఇవ్వాలని అనేక పథకాలు రచించి తొండలు గుడ్లు పెట్టేటువంటి పొలాలు మంచి ప్రాజెక్టులు కట్టి సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టబట్టే చుట్టూ ఉన్నటువంటి దేశాలతో మనం పోల్చి చూసినట్లయితే అది శ్రీలంక కావచ్చు, నేపాల్ కావచ్చు, భూటాన్ కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నటువంటి మారణ హోమాలు ఇక్కడ లేవు. ఈ మధ్య బంగ్లాదేశ్ లో కూడా అట్లా తయారైంది. మన దేశంలో ఆ ప్రజలు ఆ ప్రవృత్తికి అలవాటు పడటానికి కారణం ప్రజాస్వామ్యం. తర్వాత హిందువులందరూ కూడా వేరే వాళ్ళని కూడా ఆదరించి, ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ ఎప్పుడు కూడా అభద్రతా భావం కల్పించలేరు. అందరూ అన్నదమ్ములాగా ఉన్నారు. ఏది ఇంతమంది మరి ఆ గొప్పతనం, హిందువుల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మిగతా వాళ్ళని కూడా ఈ దేశంలో ఈ సంస్కృతి ఉంది మనకి, దాన్ని భగ్నం చేసేటువంటి కుట్ర ప్రయత్నాలు బీజేపీ వారు చేస్తున్నారు. ఒకరికొకరికి విషం ఇంజెక్షన్, మత పిచ్చి అనేటువంటి ఇంజెక్షన్ ఇచ్చి మనుషుల్ని మార్చాలి అనేటువంటి ఆ దుర్మార్గపు ప్రవృత్తిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. అందుకని రాహుల్ గాంధీ గారు మరి యాత్ర చేశారు కాశ్మీర్, కన్యాకుమారి నుండి కన్యా కాశ్మీర్ వరకు, అదేవిధంగా మణిపూర్ నుండి ముంబై వరకు భారత్ జోడో యాత్ర చేసి అందరిలో ఐకమత్యం కల్పించాలి, ఆ సంస్కృతిని ఉంచుకోవాలి అనేటువంటి మాటతో మేమందరం కూడా చెప్పేది ఏంటంటే, అయా మీరు చెప్పేది ఏదో చేయండి, మీకు ఓటు వేశారు కూటమి ప్రభుత్వం, మీరు ఏది సూపర్ సిక్స్ ఎక్కడండి, very super six my dear friends. ఎంతసేపు లడ్డు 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 అనే ఇప్పుడు ఇవాళ ఏం జరిగిందో చూడాల, నేను తిరుగుతా ఉన్నా. భాషలు, వారు వాడేటువంటి ప్రయోగాలు, పెట్టుకునే కేసులు, ఇవన్నీ చూస్తే హేయమైనటువంటి స్థితి వీళ్ళ మనం ఎన్నుకుని పంపించింది అనేటువంటి భావం ప్రజల్లో ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ముఖ్యంగా యువకులు, ఈ ఆంధ్రప్రదేశ్ ఒక చరిత్ర ఉంది, ఎంతసేపటికి వీళ్ళ వీళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి మీరు విభజించారు. మీరేం చేస్తారయ్యా? పదిహేను సంవత్సరాల క్రితం విభజిస్తే చట్టం ఇచ్చాం, విభజన అందరికీ సామోదమే. కాకపోతే కాంగ్రెస్ చేసినటువంటి చిన్న పని, తప్పుడు పని ఏంటంటే సమయం ముందే చేసి అవన్నీ అమలు చేసినట్లయితే ఇంత గొడవ ఉండేది కాదు. కానీ చంద్రబాబు గారిని తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రముఖులే, లగడపాటి రాజగోపాల్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వాళ్ళు బయటకు వచ్చి తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ ఈ ఇట్లా ఓ ప్రచారాలు చేసి ఈ మాధ్యమాలు కాంగ్రెస్ పార్టీని నాశనం చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ తప్పనిసరిగా వారు కూడా గ్రహించారు. ఇప్పుడు ఎవరైతే తరతరాలుగా కాంగ్రెస్ ను అపోజ్ చేశారో, వ్యతిరేకంగా పనిచేశారో వారు ఈరోజు కాంగ్రెస్ ఉంటేనే బెటర్, ఇవన్నీ చూసాం, ప్రాంతీయ పార్టీలు వద్దు, కాంగ్రెస్ రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి యువకుల్లారా, నాయకుల్లారా, కార్యకర్తలారా ముందుకు రండి, గ్రామాలకు వెళ్ళండి. మనం గ్రామాల్లోకి వెళ్ళి ప్రజల్ని చూడటం, ప్రజల దగ్గరికి వెళ్ళటం మానేశాం. అందుకని మనకు శిక్ష విధించారు Andhra Pradesh ప్రజలు.
Silent silent silent.
ఇకనైనా వారిని వారి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని వారికి ఉన్న కష్ట నష్టాల్లో భాగస్వాములు అవుదాం, వారి హృదయాల్లో చోటు సంపాదించుకుందాం, వారి ఆశీర్వాదానికి పాత్రలు అవుదాం, మళ్లీ కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేసి సేవ చేసేటువంటి పని చేద్దామనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ సభ జరపడం జరిగింది. సంతోషం, మీరందరూ వచ్చారు. అదేవిధంగా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఏ రకంగా పనిచేయాలి, రేపు పిసిసి అధ్యక్షురాలు వచ్చినప్పుడు ఏ రకమైన పనులు చేయాలి, లోకల్ సమస్యల మీద ఏ రకంగా అధికారుల దగ్గరకు మనం వెళ్ళి ప్రజలకు మద్దతుగా నిలబడాలనే అంశాల మీద మేమందరం కూర్చొని చర్చిస్తున్నాం. ఈ చర్చలో భాగంగానే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా. Thank you very much.